హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jaya, jaya'S World. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదండి సడన్గా జర్నీ చేయాల్సి వచ్చిందని చెప్పేసి. ఇంకా నేనైతే లగేజ్ అన్నీ సర్దుతున్నాను అనమాట. ఇల్లు అదంతా సర్దుతున్నాను. కావాల్సిన బట్టలు బ్యాగ్లో పెట్టుకొని, అలాగే పిల్లలకి కావాల్సిన వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా లగేజ్లో ప్యాక్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా సర్దుకున్నానండి. అంటే మేము డిసెంబర్ 28కి మాకు చుట్టి అయితే ఇచ్చారు. డిసెంబర్ 28కే వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. కానీ ఏమైందంటే ఒక వారం ముందే వెళ్ళిపోమని చెప్పి అన్నారనమాట. సరే అని చెప్పేసి టికెట్లు అయితే కన్ఫర్మ్ అవ్వలేదండి. కన్ఫర్మ్ అవ్వకుండానే మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట, కన్ఫర్మ్ అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇంకా సోమవారం అనమాట, ఇది సోమవారం అయితే బయలుదేరామండి మేము. డేట్ వచ్చేసి 23 అనమాట. 23న బయలుదేరామండి ఇంటి నుంచి. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. 23 ఉదయాన్న 10 గంటలకైతే మెసేజ్ వచ్చింది, టికెట్లు అయితే కన్ఫర్మ్ అయ్యాయి అని చెప్పేసి. ఇంకా నేనైతే టకటకమని ఇంట్లో పనులన్నీ శుభ్రం చేసుకొని ఇల్లు పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా చక్కబెట్టుకొని పిల్లల కోసం ఫుడ్ అంతా చేసుకొని వచ్చేటప్పటికి అసలు అంత హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా పిల్లల కోసం అయితే చపాతీ, టమాటా రైస్, అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేసి ఇంటికాడ పట్టుకున్నానండి. ఇంకా మేమైతే రాజస్థాన్లో ఉంటున్నాం కదా, రాజస్థాన్లో తయాత్లో ఉంటున్నాం అనమాట. తయాత్ నుంచి జైసల్మేర్ బస్సులో వచ్చాము. జైసల్మేర్లో స్టేషన్ ఉంటుందన్నమాట. ఇంకా జైసల్మేర్ వచ్చేసి స్టేషన్ దగ్గర వెయిటింగ్ అనమాట. ఇంకా పిల్లలకు తినడానికి ఏమైనా కావాలంటే అలా బయటకు వెళ్ళి తెచ్చుకున్నారు చిప్స్. ఇంకా మంచిగా ట్రైన్ అయితే ఆగి ఉందండి. ఇంకా ట్రైన్ ఎక్కడమే అనమాట. ఇదిగోండి ఇదే అనమాట స్లీపర్ అనమాట. ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇంకా వారం వేస్ట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా స్లీపర్లో జైసల్మేర్ టు ఢిల్లీ వరకు స్లీపర్ అయితే బుక్ చేశారనమాట మా వారు. ఆ తర్వాత ట్రైన్ ఎక్కేసి మంచిగా లగేజ్ అంతా సర్దేసుకొని సీట్ కింద పెట్టేసుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా మంచిగా పిల్లలైతే టైంపాస్ కోసం ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి. ట్రావెల్ ఫ్రెండ్ అనమాట ఇదైతే. మంచిగా అన్ని నెంబర్స్, ఏబీసీలు అన్నీ ఉంటాయన్నమాట. మంచిగా పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా ట్రైన్లో బాగా పనికొస్తుంది కదని చెప్పేసి నేనైతే పట్టుకున్నాను. మా బాబు అయితే దాంతో కాసేపు చాలాసేపు ఆడుకున్నాడు అనమాట, చెప్తూ నాకు నెంబర్స్ అవన్నీ చదువుతూ. ఇంకా పాప వచ్చేసి సీట్ మీద కూర్చుందండి. తనకి అస్సలు ఫీవర్ అనమాట, అస్సలు బాగాలేదు. మేము మండే స్టార్ట్ అయ్యాం కదండి ఇంటి దగ్గర నుంచి. ఇంకా మండే నుంచే దానికి ఒంట్లో బాగాలేదనమాట. చాలా ఫీవరు, అసలు ఏం తినడం లేదు. చాలా కష్టం అనిపించింది పిల్లని చూసేటప్పటికి. ఇంకా ఏదైతే అది అయిందని చెప్పేసి జర్నీ అయితే మేము స్టార్ట్ చేసామండి. మంచిగా ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే టమాటా రైస్ చేశాను కదండి, అదైతే పెట్టేశాను. పాపకు వాళ్ళ డాడీ పెడుతున్నాడు అనమాట, నేను బాబు పెడుతున్నాను. వాళ్ళకి పెడుతున్నా మేము కూడా తినేసామన్నమాట.
ఇంకా మంచిగా బాబు వాళ్ళ డాడీ ఒక సీట్లో పడుకొని ఆడుకుంటున్నారు. పాప అయితే బాగాలేదు కదండి, మంచిగా తనకు ఒక సీట్ సపరేట్ సీట్ అనమాట. 5 years దాటిపోతే కంపల్సరిగా సీట్ కావాలి కదండి. ఇంకా దానికి సీట్ సపరేట్ అనమాట. ఇంకా బాబుకి నాకు ఒకటి, మా వారికి ఒకటి అనమాట, 3 సీట్లు అనమాట. ఇంకా మంచిగా నైట్ అలాగా పడుకుని పోయామండి. ఇంకా తెల్లవారు లేచి చూసేటప్పటికి స్టేషన్ ఏ స్టేషనో తెలియదండి, నార్త్ కదా, ఇంకా కనిపించలేదు బోర్డు కూడా, అంత మంచి ఎక్కువగా ఉంది విపరీతంగా. ఇంకా మంచిగా పిల్లలైతే లేచి బ్రష్ అది చేసి ఫ్రెష్ చేయించారండి. చేయించేసి మేమైతే ఢిల్లీలో దిగిపోయామన్నమాట. ఢిల్లీలో దిగిపోయి ఇంకా మేమైతే మంగళవారం దిగామండి. మార్నింగ్ 10, 10:30 ఇలా అయింది దిగాము. ఇంకా ఢిల్లీ టు విశాఖపట్నం ట్రైన్ అయితే ఎక్కాలన్నమాట. ఇంకా మేమైతే ఢిల్లీలో దిగిపోయి మంచిగా పిల్లలు కూడా దిగిపోయారండి. ఇంకా మా వారైతే టీ తెచ్చారు, సమోసా పిల్లల కోసం తెచ్చారనమాట. మనకి ఏమైనా సరే టీ లేకపోతే బుర్ర పనిచేయదనమాట. ఫస్ట్ టీ పడిపోవాలి కడుపులో, తర్వాత ఇంకే పనైనా సరే. ఇంకా మంచిగా ప్లాట్ఫామ్ దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చున్నామండి. ఇంకా ఢిల్లీ టు మేమైతే ఓల్డ్ ఢిల్లీలో దిగాము. ఇంకా న్యూ ఢిల్లీ వెళ్ళాలి కాబట్టి లోకల్ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. లోకల్ ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇంకా దిగిపోయి క్లాక్ రూమ్లో లగేజ్ అంతా పెట్టేసుకొని మంచిగా భోజనం చేయడానికైతే ఢిల్లీలో బయటికి వెళ్ళామండి. ఢిల్లీ స్టేషన్ బయట బజారు హోటల్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళి ఇక్కడ తమిళ హోటల్, ఆంధ్ర అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మేమైతే ఆంధ్ర హోటల్లోకి వెళ్ళి భోజనం అయితే చెప్పామన్నమాట. నేనైతే ఫుల్ మీల్ తీసుకున్నాను, పిల్లలు అన్నం తింటారని చెప్పేసి. ఇంకా మా వారైతే చికెను పరోటా తీసుకున్నారనమాట. ఇంకా పాప అయితే బాగాలేదు కదండి, ఏం తినట్లేదని చెప్పేసి సెట్ దోశ తీసుకున్నాము, అది కూడా తినలేదనమాట, వేస్ట్ అయింది. ఇంకా మంచిగా తినేసి మేమైతే అలా ఢిల్లీ బజార్లోకి అయితే వెళ్ళామండి, ఏమైనా కొనుక్కుందామని చెప్పేసి. ఇంకా మా రెండో అన్నయ్యకి రీసెంట్గా పాప అయితే పుట్టిందండి. ఇంకా తన కోసం మంచిగా ఏమైనా స్వెటర్ అది, వింటర్ సీజన్ కదా, స్వెటర్ లాంటివి ఏమైనా తీసుకుందామని చెప్పేసి బజార్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చాలా అండి అసలు జ్యువెలరీ, ఇంకా ఢిల్లీ బజార్ తిరగాలంటే ఒక్కరోజు సరిపోదనమాట. అంత పెద్దది, అంత అసలు తిరగడానికి కూడా కాళ్ళు అవన్నీ వస్తాయన్నమాట, అంత పెద్దది. ఇంకా స్వెటర్స్, టోపీలు, వింటర్ సీజన్ కదండి, ఇంక ఇవన్నీ బ్యాగులు అన్నీ మంచిగా అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే తిరిగి తిరిగి ఇంకా మా అత్తయ్యకి అయితే ఒక స్వెటర్ తీసుకున్నాము. అలాగే పిల్లలకైతే మా అన్నయ్య వాళ్ళ పాపకి ఒక న్యూ బోర్న్ బేబీకి స్వెటర్ తీసుకున్నాము. మా అన్నయ్య ఇద్దరు పిల్లలకి మంచిగా బాబులండి, వాళ్ళకి కూడా స్వెటర్ లాగా తీసుకున్నాము. పిల్లలు జ్యూస్ అడిగితే జ్యూస్ కూడా తాగారండి మధ్యలో. ఇంకా ఢిల్లీ బజార్ చూసారా ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బిజీ ర్యాష్గా ఉంటుంది. ఇంకా ఏదైనా ఫిక్స్డ్ రేట్ అనమాట. కోట్లు అయితే 150, 200 అంటే కొంచెం పర్వాలేదండి. ఢిల్లీలో మనకి బాగా దొరుకుతాయి. కోట్లు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడే కోట్లు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, మంచిగా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకా నేనైతే మంచిగా తీసుకున్నానండి పిల్లలకి. ఇంకా నేను పిల్లలైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే అటు నుండి మళ్ళీ వైజాగ్ నుంచి ఢిల్లీ వచ్చేటప్పుడు తీసుకుంటామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇటు నుంచి మేము వైజాగ్ వెళ్తుంటే లగేజ్ ఎక్కువైపోద్ది కదండి, అందుకని చెప్పి తీసుకోలేదు, అటు నుండి వచ్చి తీసుకుందామని. ఇంకా పిల్లలకైతే ఈ చలికాలంకి అవి కావాలని చెప్పేసి మంచిగా అవి చీర ఒకటి తీసుకున్నారండి. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు తీసుకున్నారనమాట చెవులకి పెట్టుకోవడానికి. ఇంకా మంచిగా స్వెటర్లు అయితే అమ్ముతున్నాడండి. ఎంత అని అడిగితే 300 చెప్తున్నాడు అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవే స్వెటర్లు అయితే మనకి మ్యాక్సిమం బయట 700, 800, 1000 దాకా ఉంటాయన్నమాట. కానీ ఢిల్లీలో మాత్రం చవక అనమాట, బాగా దొరుకుతాయి. నాకైతే తీసుకోవాలనిపించింది. మళ్ళీ బరువు మోసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకురావడం అంటే కష్టం కదండి. అందుకే మళ్ళీ మేము వైజాగ్ టు ఢిల్లీ రిటర్న్ ఎప్పుడైతే అవుతామో అప్పుడు ఢిల్లీలో ఒకరోజు స్టే చేస్తామన్నమాట. రిటర్న్ వచ్చేటప్పుడు అప్పుడు అన్నీ తీసుకుందామని చెప్పేసి నేనైతే ఊరుకున్నాను అనమాట. ఇంకా మంచిగా బజార్ అంతా తిరిగి తిరిగి పిల్లలు మా వారు అలసిపోయారండి. ఇంకా స్టేషన్లో వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, ఆ వెయిటింగ్ హాల్లో అయితే రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా బాబు అయితే పడుకుని పోయాడు, పాప కూడా పడుకుని పోయిందండి. ఫుల్గా ఫీవర్ కదా, ఇంకా తనకైతే అస్సలు ఓపిక లేదు, ఎనర్జీ అస్సలు లేదనమాట. ఇంకా వెయిటింగ్ హాల్లో వెయిటింగ్ చేసి ఇంకా మేమైతే మా లగేజ్ క్లాక్ రూమ్లో పెట్టాం కదండి, అవైతే తీసుకొని మంచిగా టైం అయితే నైట్ మంగళవారం నైట్ 8 గంటలకి మాకు ఢిల్లీ టు విశాఖపట్నం ట్రైన్ అనమాట. ఇంకా మేమైతే లగేజ్ అయితే తీసేసుకొని మేమైతే ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలు మేము అయితే అసలు పిల్లలతో జర్నీ అంటే చాలా కష్టమండి. ఎంత కష్టం అంటే చాలా కష్టం చేయడం, అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా ఢిల్లీలో అయితే ఫుల్ వర్షం అనమాట. ఎందుకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆర్మీ వాళ్ళు చేసుకోవడం అసలు ఎందుకు అనిపిస్తుంది అండి. అన్ని కష్టాలు జర్నీ చేసేటప్పుడు కూడా కష్టం వదలదనమాట. ఇలా ఉంటాయండి ఆర్మీ వాళ్ళ కష్టాలు. ఇంకా మంచిగా మేమైతే ఢిల్లీ ట్రైన్, విశాఖపట్నం ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంకా నైట్ మంచిగా పడుకొని ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి పిల్లలకైతే ఫ్రెష్ చేయించేసాను. బ్రష్ చేయించేసిన తర్వాత వాళ్ళ కోసం పోహా ఉప్మా అయితే తీసుకున్నాము. కనీసం ఒక్క స్పూన్ కూడా టచ్ చేయలేదండి, అస్సలు తినలేదు. ఇంక నేను ఇంటికాడ తెచ్చిన చపాతీ కొత్తిమీర పచ్చడితో పెట్టాను, తిన్నారు. ఇంకా రెస్ట్ తీసుకొని మంచిగా మధ్యాహ్నం ఫుడ్ అయితే ట్రైన్లోనే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇందులో పన్నీర్ కర్రీ, ఆలు మటర్ కర్రీ, అలాగే దాల్ పప్పు ఇచ్చాడనమాట. ఒక స్వీట్ గులాబ్ జామ్ కూడా ఇచ్చాడనమాట. ఇంకా పాప అయితే వాటితో ఏం తినలేదండి. నేను తెచ్చిన కొత్తిమీర పచ్చడి కలిపేసి పెట్టాను, తిన్నదనమాట. బాబు అయితే అస్సలు అన్నం కూడా ముట్టుకోలేదు, ఎందుకంటే వాడికి కూడా ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీళ్ళిద్దరికీ అస్సలు ఏం బాగాలేదండి, అయినా కూడా జర్నీ చేయాల్సి వచ్చింది. ఇలా ఉంటాయన్నమాట కష్టాలు మా ఆర్మీలో. ఇంకా బాబుకైతే ఫీవర్ సిరప్ వేస్తున్నారనమాట వాళ్ళ డాడీ. ఇంకా మంచిగా ఫీవర్ సిరప్ అది తాగేసి పిల్లలైతే రెస్ట్ తీసుకొని కాసేపు అయితే ఆడుకున్నారండి. కాసేపు ఆడుకున్న తర్వాత మంచిగా పిల్లలైతే ఇంకా సాయంత్రం 4:30 ఇలా అయ్యింది. ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చానండి. వాళ్ళ డాడీ అయితే యాపిల్ అలాగే ఆరెంజ్ అయితే తెచ్చారు. ఇంకా క్యాంటీన్లో కొన్ని అయితే తీసుకున్నాను అనమాట, బిస్కెట్స్ అలాగే ఇలాగా మటర్ మసాలా అవి తీసుకున్నా. కానీ బిస్కెట్లు అవి ఏం తినలేదండి, దగ్గదు కదా, ఇంకేం ఇవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే మంచిగా స్నాక్స్ లాగా కొంచెం పళ్ళు అలాగే మటర్ మసాలా ఇచ్చాను, తిన్నారనమాట. ఇంకా సాయంత్రం అయితే కొంచెం టీ పడకపోతే తలనొప్పి వచ్చేస్తుందండి. టీ బాగా అలవాటు అనమాట మా వారికి నాకు. ఇంకా ట్రైన్లో 10 రూపాయల టీ అయితే ఏం బాగోదండి. నీళ్ళు తాగినా అది తాగినా నీళ్ళు తాగినా ఇంకా వేస్ట్ అనమాట, నీళ్ళు తాగినట్టు ఉంటుంది. ఇంకా నేనైతే మంచిగా ఇక్కడ ఒక ప్యాకెట్లో అల్లం అలాగే మొత్తం అన్నీ ఒక ప్యాకెట్లో కలిపేసి ఉంటాయి. ఆ ప్యాకెట్ వేడి నీటిలో వేసి ఇస్తే టీ అవుతుంది అనమాట. మంచి ఫ్లేవరు, అలాగే మనం ఇంట్లో చేసుకునే టీ లాగే ఉంటుందండి. నాకు చాలా ఇష్టం అనమాట. మా వారికి ఒకటి, నేను ఒకటి తీసుకున్నాము. ఇంకా మా వారైతే తొరకమన్నారనమాట. ఇంకా మంచిగా అటు ఇటు తొరిపి ఆయనకైతే టీ ఇచ్చాను. అలాగే నేను కూడా టీ తాగానండి. ఎందుకంటే టీ తాగకపోతే అసలు బుర్ర పని చేయదు, అసలు పిల్లలతో ప్రయాణం కాబట్టి, లాంగ్ జర్నీ కాబట్టి టీ అయితే పక్కాగా తాగుతా అనమాట నేను. ఇంకా ఒక స్టేషన్ అయితే వచ్చిందండి, మన ఆంధ్ర బార్డర్ అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలు అయితే దిగి కాసేపు స్టేషన్లో అటు ఇటు నడుచుకుంటూ ఆడుకుంటూ, ఇంకా బాబు అయితే వాళ్ళ డాడీతో కేక్ అయితే కొనిపించుకున్నాడండి. అసలు ఏం తినలేదు కదా, కేక్ అయినా తింటాడని చెప్పేసి కేక్ అయితే కొనిపించుకున్నాడు. వాళ్ళ డాడీ కేక్ కొన్నారనమాట. ఇంకా మంచిగా మేమైతే ఎక్కడ ట్రైన్ తీసేస్తాడని భయపడిపోయి మేము ఎక్కేసామన్నమాట. ఇంకా బాబు అయితే ఇంకా పాప ఇద్దరు కూడా మంచిగా కేక్ అయితే ఓపెన్ చేసి వాళ్ళ డాడీ ఇచ్చారండి. మంచిగా తిన్నారనమాట. అసలు పిల్లలతో జర్నీ అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం అనమాట. ఇలాంటి జర్నీలు చాలా చేసామనుకోండి. ఇంకా ఇంతకు చిన్నప్పుడు చాలా జర్నీలు చేసామన్నమాట పిల్లలతో. ఇంక ఇదేమీ కష్టమేమి అనిపించలేదు అనమాట మాకు. కాకపోతే పిల్లలకి ఒంట్లో బాగోపోవడం, ఫుల్గా ఇద్దరికి ఫీవర్, దగ్గు అనేది బాగా ఉండడం వల్ల మాకైతే ఈసారి జర్నీ చాలా కష్టం అనిపించింది అనమాట. ఏది ఏమైనా కూడా పిల్లలు బాగోపోతే అస్సలు ఎంత జర్నీ చేసినా ఎంత హ్యాపీగా ఉన్నా సరే చాలా డిసప్పాయింట్గా అనిపిస్తుందండి మనసుకి, అదనమాట. ఇంకా మంచిగా నేనైతే మన ఆంధ్ర బార్డర్ అయితే వచ్చేసి ఇంకా మన ఆంధ్ర బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇంకా పొలాలు మొత్తం ఆ ప్లేస్ని అంతా చూస్తే ఇంకా హ్యాపీ అనిపించింది. మ్యాక్సిమం 10 నెలలు అవుతుందండి నేను రాజస్థాన్లో ఉండి. విశాఖపట్నం వచ్చేటప్పటికి ఇంకా అవన్నీ చూసి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఇది ఊరు వచ్చేసి కర్నూలు అనమాట. కర్నూలులో మా వారైతే బాదం పాలు తీసుకున్నారు. తీసుకుంటే ఎలా ఉంటుందా ఏంటని, బాదం పాలు కాదు యాక్చువల్లీ బాదం టీ అంట, ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి అనుకున్నాను. మా వాడికి ఇస్తే అసలు వద్దనేసాడు అనమాట. ఇంకా నేనైతే టేస్ట్ చూశాను. బాదం పాలు అంటే బాదం పాలు తాగుతాం కదండి, అలానే ఉన్నాయన్నమాట. టీ ఎలా అయినా ఏమనిపించలేదు. ఇంకా మా వారైతే డైలాగులు వేస్తున్నారనమాట. అలా ఇలా కాకుండా మంచి కామెడీ చేశారు ఈ ట్రైన్లో. ఇంకా విజయవాడ వచ్చిందండి. విజయవాడ వస్తే మా వారు ముందే వాళ్ళ ఫ్రెండ్ విజయవాడలో ఉంటే ఫోన్ చేసి బిర్యానీ తెప్పించారనమాట. Fry piece biryani family pack అయితే తెప్పించారండి. అదైతే చాలా ఎక్కువైపోయింది మాకు. ఇంకా మాకు కావాల్సినంత తీసుకొని తినేసి ఇంకా విశాఖపట్నం స్టేషన్లో ఎవరైనా ఉంటే ఇచ్చేద్దామని చెప్పేసి పట్టుకున్నాం అనమాట. ఫుడ్ అయితే అసలు వేస్ట్ చేయలేదండి. ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేస్తే అసలు అంతకన్నా పాపం ఇంకేమీ ఉండదు. ఇంకా మేమైతే విశాఖపట్నంలో దిగిపోయి మేము మంచిగా మిగిలిపోయిన ఫుడ్ ఉంది కదండి, అదైతే ఒక తాతయ్యకి అయితే ఇచ్చేసామన్నమాట. తాతయ్య అయితే తీసుకున్నారు. ఇంకా మేమైతే విశాఖపట్నం స్టేషన్లో దిగిపోయామండి. ఇంకా మా వారైతే ఓలా ఆటో బుక్ చేస్తున్నారనమాట. ఇంకా ఆ ఆటో కోసం వెయిటింగ్ ఇక్కడ. పిల్లలైతే బాగా అలసిపోయారండి జర్నీ చేసి. ఎలా అంటే అసలు ఇంత లాంగ్ జర్నీని చిన్నప్పుడు ఎప్పుడో అనుకునేదాన్ని అనమాట. లాంగ్ జర్నీ అంటే నాకు ఇష్టం, ఎప్పుడైనా చేయాలి అని చెప్పేసి. కానీ లైఫ్ లాంగ్ ఇలా చేస్తూనే ఉంటానని ఎప్పుడు అనుకోలేదు. ఇంకా మేమైతే విశాఖపట్నంలో 3:34 కల్లా దిగిపోయామండి. 4:34 కల్లా దిగిపోయాము, సారీ. ఇంకా దిగిపోయి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే అనమాట వెంకోజీపాలెం ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదండి, అక్కడ హైవే పక్కనే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా మా మామయ్య అనమాట మార్నింగ్ లేచిపోతారు, ఎందుకంటే పళ్ళు వ్యాపారం చేస్తారండి, మార్కెట్ వెళ్ళి పళ్ళు తెచ్చుకోవడానికి అని చెప్పేసి. ఇంకా 4 గంటలు లేచిపోయి స్నానాలు అవన్నీ చేసి వాళ్ళైతే పళ్ళకైతే వెళ్తారండి. ఇంకా మంచిగా నేను పిల్లలైతే వచ్చేసాము. వాళ్ళ నాన్నమ్మ అయితే మా కోసం టీ పెడుతుంది. ఇంకా మంచిగా పిల్లలైతే ఫ్రెష్ చేస్తానండి, బ్రష్లు చేసి స్నానం అది చేయించాను అనమాట. వాళ్ళ కోసం అయితే దోశలు వేసాను, అలాగే కొబ్బరి చట్నీ చేశాను అనమాట. ఇంకా పిల్లల కోసం వచ్చిన వెంటనే ఇంకా పిల్లలకి స్నానాలు అవి ఇవి చేయించేసి వాళ్ళ బట్టలు అన్నీ ఉతికేసి ఆరేసి ఇంకా టిఫిన్లు అవి చేసి పెట్టేటప్పటికి అసలు అబ్బా ఎంత కష్టం అనిపించిందంటే ఇంకా అంతేలేండి. ఇంకా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉంటాయి, అవన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ. ఇంకేముందండి, మంచిగా ఇంకా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నానండి ప్రస్తుతానికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పండగకి అయితే వెళ్తామన్నమాట. అమ్మకైతే సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పేసి మెయిన్గా ఈ వీడియో అయితే ఫుల్గా తీసానండి. ప్రతి ఒక్క క్లిప్ కూడా క్యాప్చర్ చేశాను అనమాట. మెయిన్ మా అమ్మ వాళ్ళకి తెలియదండి నేను వైజాగ్ వస్తున్నట్టు. ఇంకా మంచిగా మా అమ్మకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి పిల్లలు నేను టిఫిన్ చేసి అయితే అత్త వాళ్ళ ఇంటికాడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా వారు నేను పిల్లలు బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట, మా అమ్మకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి. చూడాలి మా అమ్మ ఎలా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. అత్తయ్య వాళ్ళు అయితే చెప్పాను కదండి, వెంకోజీపాలెం ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉంటారు. అమ్మ వాళ్ళు అయితే HB colony last bus stop దగ్గర అయితే ఉంటారనమాట, సింహాద్రిపురం కొండ మీద. నేను ఇంకా అక్కడే పెరిగా అనమాట. మా వారికి అయితే సెల్ ఇచ్చానండి, వీడియో తీయండి అని చెప్పేసి. ఇంకా మా అమ్మ అదిగోండి కారు దగ్గర ఉంది, నేనైతే అదిగోండి బండి దగ్గరికి వెళ్ళి ఆ బొండం కొనే అమ్మాయిలా వెళ్ళి నేనైతే అక్కడ నించున్నాను అనమాట, చున్నీ మా మూతికి కట్టుకొని. మా అమ్మ వచ్చేసి ఏం కావాలమ్మా అని అడుగుతుంది. బొండం కొట్టాలా తాగుతావా బాటిల్ కొట్టాలా అని చెప్పేసి. నేనైతే బొండం కొట్టమ్మా తాగుతా అని చెప్పి అన్నాను. ఇంకా అమ్మకి సడన్గా నేనైతే నా మూతి మీద ఉండే చున్నీ తీసేసి నా ఫేస్ చూసేటడికి ఫుల్ ఎమోషనల్ అయ్యిందండి. ఇంకా అమ్మనైతే హత్తుకున్నాను. చాలా డేస్ అయ్యింది. ఎందుకంటే ఇంత ఎమోషనల్ అయ్యానంటే రీసెంట్గా మా నాన్నగారు అయితే చనిపోయారండి. ఇంకా అమ్మ అప్పటి నుంచి చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉండేదన్నమాట. ఇంకా అమ్మకి చెప్పకుండా సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వెళ్ళా అనమాట.
మొత్తానికి అమ్మకి surprice అయితే ఇచ్చేసానండి. పిల్లల కోసం అమ్మ ఇక్కడ బొండాలు కొడుతుంది. ఇంకా పిల్లలకి బొండాలు కొట్టి అమ్మ ఇచ్చేసి ఇస్తుందనమాట. ఇంకా వాళ్ళ అల్లుడికి కూడా బొండం కొట్టి ఇచ్చిందండి. చాలా అంటే చాలా ఎమోషనల్ అయింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి అమ్మకి ఇలా ఫస్ట్ టైం surprice ఇవ్వడం. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి.